6 సంవత్సరాలు జైలు వేయాలి.
అంబటి రాంబాబు, అంబటి రాంబాబు, అంబటి రాంబాబు. జోహార్ అంబటి రాంబాబు, జోహార్ అంబటి రాంబాబు, జోహార్ అంబటి రాంబాబు, జోహార్ అంబటి రాంబాబు, జోహార్ అంబటి రాంబాబు. జోహార్ అంబటి రాంబాబు, జోహార్ అంబటి రాంబాబు, జోహార్ అంబటి రాంబాబు, జోహార్ అంబటి రాంబాబు, జోహార్ అంబటి రాంబాబు. అంబటి రాంబాబుని వెంటనే అరెస్ట్ చేయాలి.
కుమార్ కుమార్ కుమార్.
Down down Ambati Rambabu, down down Ambati Rambabu, down down Ambati Rambabu. Ambati Rambabu వెంటనే, అంబటి రాంబాబు వెంటనే, అంబటి రాంబాబు వెంటనే.
మరి చంద్రబాబు నాయుడు గారిని, వారి అమ్మగారిని కల్తీ నెయ్యిపై కటౌట్లు పెడితే అవి చూసి చంద్రబాబు నాయుడు గారిని, వారి మదర్ గారిని మరి బూతులు తిట్టడం జరిగింది. అయ్యా వైసీపీ నాయకులు, నేను అడుగుతున్నా, మీకు బూతులుగానే పెట్టుకున్నారు పని, మీరు బూతులు తిడతంగానే పెట్టుకున్నారు పనిగా. చంద్రబాబు నాయుడు తిడుతున్నారు, లోకేష్ నాయుడు తిడుతున్నారు, అలాగే మరి భువనేశ్వరమ్మని తిడుతున్నారు, అలాగే లీడర్లు ఎవరు కూడా లేరు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం మేము, నువ్వు వచ్చావు 5 సంవత్సరాల పరిపాలనలో, అప్పుడు తిట్టించుకున్నాం బూతులు, అప్పుడు మీతో రపరప అనిపించుకున్నాం. ఇప్పుడు కూడా మా గవర్నమెంట్ ఉండి కూడా, మా అధికారంలో ఉండి కూడా మీతో తిట్టించుకోవాల్సిన పరిస్థితి మాకు వచ్చింది. ఉండాల్సిన అవసరం ఇప్పుడు లేకపోతే రాష్ట్రం మొత్తం లేచిపోద్ది తెలుగుదేశం.
మరి అనేక సభ్య సమాజం తల ఉంచుకునేట్టు మరి ఎవరు కూడా రాయలేని భాషలో తిట్టడం జరిగింది. ఇవాళ మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామంటే చాలా బాధ్యతగా, ఓర్పుతో, సహనంతో, క్రమశిక్షణ ఉండాలి. ఎందుకంటే మన ప్రజాస్వామ్యం ఇది రాచరికం కాదు. ఎవరి ఇష్టాన్ని చేస్తాకి, ఎవరైనా రెచ్చిపోతాకి ఇది రాచరికం కాదు, ప్రజాస్వామ్యం. మనకు రాజ్యాంగం ఒకటి ఉంది, చట్టం ఉంది. ప్రతి మనిషి కూడా ప్రజాస్వామ్యంలో 140 కోట్ల మంది గల ప్రజాస్వామ్య దేశంలో చట్టానికి రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి. గతంలో మీరు ఎమ్మెల్యేగాను మంత్రులుగా పనిచేసిన అంబటి రాంబాబు అనే వ్యక్తి గతంలో మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది, ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ఉంది. అలాంటి వ్యక్తి మరి 50 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం గల ఒక బాధ్యత గల వ్యక్తి దేశ విదేశాల్లో అంతర్జాతీయాల్లో మరి అంత గొప్ప పేరు ప్రఖ్యాతి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని పచ్చి బూతుల్లో జరిగింది. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఇవాళ మనం చూస్తున్నాం ఈ వైసీపీ నాయకులకి సభ్యత సంస్కారం మర్చిపోయారు. ఇవాళ జోగి రమేష్ కానివ్వండి, పేర్ని నాని కానివ్వండి, రోజా కానివ్వండి, అనిల్ కుమార్ యాదవ్ కానివ్వండి, మరి కొడాలి నాని కానివ్వండి, ఎవడు కూడా సభ్యత సంస్కారం మంచిది మర్చిపోయారు. ఇంటి పెద్ద కరెక్ట్గా ఉంటే ఆ ఇల్లు కరెక్ట్గా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి మరి ఏదైతే ఆ నాయకుడు సభ్యత సంస్కారం లేదు. మరి ఇంటి పెద్ద కరెక్ట్గా లేనప్పుడు ఇల్లు కరెక్ట్గా ఉండదు. మరి అతనే కరెక్ట్గా లేదు వీళ్ళు ఈ విధంగా రెచ్చిపోతున్నారంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే మా నాయకుడు చంద్రబాబు నాయకుడు మెతక వైఖరి కొంచెం ఉంది. అయితే ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు మెతక కావచ్చు, కానీ లోకేష్ అనే వ్యక్తి ఒకడు ఉన్నాడు, మీరు గుర్తుపెట్టుకోండి. లోకేష్ అంత మెతక వ్యక్తి కాదు. ఎందుకంటే యువగళం పాదయాత్రలో మరి లోకేష్ అంటే మీరు ఏదో చూశారు. మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ప్రచార వాహనం లాక్కున్నా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే స్టూల్ మీద కూడా ఓపిగ్గా మరి నడుచుకుంటూ వెళ్ళి స్టూల్ మీద కూడా ఆయన ఉపన్యాసం జరిగింది. మరి మీకు లోకేష్ అనే వ్యక్తి ఒకడున్నాడు, గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు మెత్త కావచ్చు, కానీ లోకేష్ అనే వ్యక్తి మీకు సరి సమానం గల వ్యక్తి, మీతో ఏదైతే ఆచితూచి గల మాట్లాడే వ్యక్తి, మీతో దేనికైనా సరే చేయగల సమర్థ్యం గల వ్యక్తి లోకేష్ అనే వ్యక్తి ఉన్నాడు. మీరు ఆ విషయం మర్చిపోకండి. మనం ప్రజాస్వామ్యంలో ఉండాం. ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు మనం ఏదైతే మనం బాధ్యతగా క్రమశిక్షణ ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాడాలి. మేము ఈ ఎన్నికల కమిషనర్ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. సార్, ఎన్నికల కమిషనర్ గారు, మరి ఏదైతే రాష్ట్రంలో దేశంలో వేల పార్టీలు ఉన్నాయి, కానీ ఇవాళ వైసీపీ పార్టీ రాష్ట్రంలో ఇష్టానుసారం నోరుంది అని చెప్పి పచ్చి బూతులు మాట్లాడుతున్నారు. మేము వెంటనే ఎన్నికల కమిషనర్ ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఎన్నికల కమిషనర్ ఏదైతే ఉందో వెంటనే దీనిపై స్పందించి ఏదైతే వైసీపీ పార్టీ గుర్తింపుని వెంటనే రద్దు చేయాలి. ఈ రాష్ట్రంలో వైసీపీని తరిమి కొట్టాలి. ఎన్నికల కమిషనర్ దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. ఎన్నికల కమిషన్ అనేది ఉంటే మరి వెంటనే వైసీపీ పార్టీని గుర్తింపు రద్దు చేసి ఏదైతే వైసీపీని పూర్తిగా బ్యాన్ చేయాలని చెప్పి, ఇలాంటి పార్టీ ఉంటే ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు, ప్రజాస్వామ్యానికి ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి మేము హెచ్చరిక చేస్తూ, భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని కానీ, చంద్రబాబుని కానీ, లోకేష్ని కానీ, భువనేశ్వరుని కానీ ఎవరినైనా సరే తిడతామంటూ నోరు జారడం జరిగితే వైసీపీ పార్టీ 11 సీట్లు ఉంది, రాబోయే రోజుల్లో భూస్థాపితం అవుతుంది, తునాతునక నలిపోయిపోతుంది. వైసీపీ పార్టీ అంటూ ఇక రాష్ట్రంలో ఉండొచ్చు హెచ్చరిక చేస్తూ సెలవుకున్నాను.
మరి ఈరోజు మన ఆంబోతు మంత్రి అంబటి రాంబాబు ఒక దేశం గర్వించదగ్గ ఒక మహానాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు. మరి అలాంటి వ్యక్తిని విచక్షణ కోల్పోయి ఒళ్ళు తెలియక ఆయన మాట్లాడిన మాటలు ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతూ రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమం కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేసి దేశంలో ఒక గొప్ప నాయకుడిగా ఎత్తున్నటువంటి వ్యక్తిని ఆయన ఆ విధంగా తోలనాడటం చాలా గర్హించదగ్గ విషయం. రాజకీయాల అర్థం ఈ వైసీపీ వచ్చిన తర్వాత రాజకీయాలకు అర్థమే మారిపోయింది. రాజకీయాలు ప్రజా సంక్షేమం కోసం, ప్రజాస్వామ్యంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల బాగుబోగుల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం కష్టపడిన నాయకులను చూసాం. కానీ వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ అధికారం కోసం నీచాతి నీచంగా దిగజారిపోయి ఈ విధంగా బూతులు మాట్లాడడం అనేది ఈ వైసీపీ వచ్చిన తర్వాతే చూస్తూ ఉన్నాం. దీన్ని బట్టి ప్రజలు ఏమి నేర్చుకుంటున్నారు అనేది విచక్షణ మర్చిపోయారు. వాళ్ళ నోటికి ఏదొస్తే అది మాట్లాడడం ఇది చాలా బాధాకరమైన విషయం. రాష్ట్ర రాజకీయాల్లో ఇది ఒక దుర్దినంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే బూతులు తిడతానే అధికారులు, లేకపోతే మేము అధికారంలోకి వస్తాము, మేము నాయకులు అవుతాము అంటే ఇది చరిత్రహీనులకు చేసుకున్నట్టు పని. రానున్న తరాలకు మనం ఏం అందిస్తున్నాం? మనం అసెంబ్లీకి వెళ్ళి, చట్టసభల్లోకి వెళ్ళి ఏం మాట్లాడుతున్నాం? ఒక రాజ్యాంగబద్ధంగా ఎన్నుకున్నటువంటి వ్యక్తులు మనం ఈరోజు ఎలా మాట్లాడితే మనం ప్రజలకి ఏమి సందేశాన్ని ఇస్తున్నాం అనే విచక్షణ మర్చిపోయి ఈ రోజున నాయకుల్ని, అలా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని, అలాగే అందరినీ కూడా తోలనాడడం అనేది చాలా బాధాకరం. ఎంతో ప్రతిష్టాత్మకమైన దేశంలో మన ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి వెంకన్న స్వామి, తిరుపతి వెంకన్న లడ్డూని కూడా ఈరోజు మీరు కల్తీ చేశారంటే మీరు ఎంతవరకు దిగజారిపోయారనేది దీన్ని బట్టి అర్థమవుతోంది. తప్పుల మీద తప్పులు చేసుకుంటూ అబద్ధాలు అనే పునాదుల మీద మీరు స్కాములు అనే గోడలు కట్టి ఎంతవరకు ప్రజలను నమ్మిస్తారు? మీరు చేసిన ప్రతి పనిలో కూడా స్కామ్ ఉంది. ఆడతాం ఆంధ్రాలో స్కామ్ ఉంది, తిరుపతి వెంకన్న లడ్డూలో స్కామ్ ఉంది, కల్తీలో మద్యంలో స్కామ్ ఉంది, భూమిలో స్కామ్ ఉంది, మీరు చేస్తున్నటువంటి చట్టాల్లో స్కామ్ ఉంది. ఎన్ని చేస్తారు? ప్రజలు మిమ్మల్ని అందుకే 11 సీట్లకి పరిమితం చేశారు. అయినా సరే మీకు బుద్ధి రావట్లేదంటే ఇది చాలా బాధాకరం. మీ రాష్ట్రంలో మీ పార్టీని భూస్థాపితం చేసుకోవడానికి మీరే ఒక విధంగా కారణం అవుతున్నారని ఈ విధంగా భావించాల్సి వస్తుంది. ప్రజలు కూడా ఈ రోజున అందరూ కూడా ముక్కు మీద వేలేసుకుంటున్నారంటే మీరు చేస్తున్నటువంటి స్కామ్లే. కొవ్వు కలిసింది, కొవ్వు కలవలేదని సిబిఐ విచారణలో తేలింది అన్నారు. సిగ్గుందా మీకు అసలు? మీరు అసలు అన్నం తింటున్నారా కడుపుకి? కెమికల్స్ కలిపితే కల్తీ కంటామినేషన్ అనేది ఏ విధంగా జరిగితే మాత్రం ఏంటి? కంటామినేషన్ అనేది జరిగింది కదా. మీరు ఒక అమ్మకి అబ్బకి పుట్టారా? మీకు అసలు నీతి జాతి ఉందా అని మేము ఈ రోజున ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే అసలు చాలా సిగ్గుచేటుగా ఉంది ఈ ప్రజాస్వామ్య దేశంలో, ఈ ఆంధ్రప్రదేశ్లోనే ఎలాంటి నాయకుడు ఎందుకున్నాడా ఈ జగన్మోహన్ రెడ్డి? ఇదేంటి మాకు ఈ కర్మ అనిపిస్తుంది ప్రజలకు ఈ రోజున.
బాబు శవాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాల్లోకి వచ్చిన రోజునే జనం నిన్ను గ్రహించాల్సింది. జనం ఒకసారి ఒక అవకాశం ఇద్దామని మీకు అవకాశం ఇచ్చి మీ పూర్తి మీ బయోడేటా అంతా తీసుకున్నారు. ఇక మీరు అధికారంలోకి వచ్చి రావడం అనేది అసంభవం. కాబట్టి మీరు ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక ఈ విధంగా అభివృద్ధి మీద ఏదో రకంగా బురద జల్లాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. కానీ రోడ్డమ్మట ఏనుగు వెళ్తుంటే కుక్కలు మురుగుతాయి అంటారు. మీరు మురిగినంత మాత్రాన చంద్రబాబు నాయుడు గారికి వచ్చిన నష్టం ఏమీ లేదు. ఎన్నో అవమానాలు భరించారు ఆయన. చట్టసభల్లో ఆయన అవమానిస్తే ఆయన ఛాలెంజ్ చేసి సభల్లోకి ఎంటర్ కాకుండానే మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాతే నేను సభల్లోకి వస్తాను, చట్టసభల్లోకి వస్తాను, అసెంబ్లీలో అడుగు పెడతానని ఛాలెంజ్ చేసి మీరు ఛాలెంజ్ చేసి ఆయన మీద మీరు వేసినటువంటి నిందలకు కానీ అపనిందలకు కానీ ఆయన సమాధానం చెప్పే ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలోకి వెళ్ళి మా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారంటే మీరు సిగ్గు తెచ్చుకోవాలి. మీ ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే మీరు మాట్లాడడంలో పెద్ద తప్పేం లేదు. కాబట్టి మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. మీకు ఇంకా రాజకీయ జీవితం అనేది లేదు, దాన్ని మీరు మర్చిపోయి ఈ విధంగా ప్రజల్లోకి వచ్చి అడ్డమైన బూతులు మాట్లాడుతున్నారు. కాబట్టి మీ మీద ఖచ్చితంగా చట్టపరంగా చర్య తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి వ్యక్తులను వదిలితే ప్రజాస్వామ్యంలో అభివృద్ధి కోసం పాటుపడుతున్న చంద్రబాబు నాయుడు గారు, మీకు ముఖ్యంగా మేము విన్నవించుకునేది ఏంటంటే ఇలాంటి ఎదవలను కూడా రాజకీయాల నుంచి తప్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మేము ఈ బంటుమిల్లి మండలంలో మేము మీకు మీ సవినయంగా వేడుకుంటున్నాం ఏంటంటే ఇలాంటి వ్యక్తుల్ని మనం ఉపేక్షించకూడదు. ఇప్పటి వరకు కూడా రెడ్ బుక్లో రాసాము అది ఇది అని చెప్పి చెప్పారు. కానీ వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పాలంటే వాళ్ళకి సరైన దెబ్బ తగలట్లేదని దాన్ని బట్టి వీళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారని మేమందరం కూడా భావిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు, దయచేసి మీరు ఇలాంటి వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఇలాంటి రాజకీయాల్లో వ్యక్తుల్ని తప్పించి ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ రానున్న తరాల్లో ఇలాంటి రాజకీయాలు కరెక్ట్ కాదు. రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరు ఒక ప్రణాళిక రూపొందించి ఇలాంటి వ్యక్తుల్ని శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ముఖ్యంగా మిమ్మల్ని కోరుకుంటూ అంబటి రాంబాబుని కానీ, జోగి రమేష్ని కానీ, పేర్ని నాని గారిని కానీ మేము ఒకటే, మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. మీకోసం, మీ రాజకీయ భవిష్యత్తు కోసం మీరు ఎన్ని డ్రామాలు ఆడినా సరే ప్రజలు మిమ్మల్ని నమ్మటానికి సిద్ధంగా లేరు అని చెప్పి మీరు ముఖ్యంగా గ్రహించాల్సిన విషయం ఎంతైనా ఉందని చెప్పి మేము ఈరోజు ఈ మీడియా ముఖంగా తెలియపరుస్తూ, ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని మీరు తిట్టినందుకు మీ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కూడా ఒక రిటర్న్ రిపోర్ట్ బంటుమిల్లి పోలీస్ స్టేషన్లో మీ మీద ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేపిస్తామని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
అనేవాడు వైసీపీలో మంత్రి పదవి చేసి అసలు పోలవరం ఎక్కడ ఉంటుందో తెలియదు, ఇరిగేషన్ మంత్రి ఇచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి. వాడు చేసిన ఎదవ పనులకి మళ్ళీ సీట్లు రాదేమోనని జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందడానికి చంద్రబాబు నాయుడు గారిని 40 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఈ ఇండియాలోనే నెంబర్ 1 ముఖ్యమంత్రి అని పేరు వచ్చిన చంద్రబాబు నాయుడు గారిని ఇష్టానుసారంగా బూతులు మాట్లాడుతున్నాడు. కానీ ఇది ప్రజాస్వామ్యంలోనే ఒక దరిద్రమైన రోజు ఇది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి వైపు దూసుకుపోతుంటే లక్షల కోట్లు ఆ పెట్టుబడులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంటే ఈ జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి, ఒక నీచమైన రాజకీయ నాయకుడు దీన్ని పక్కదోవ పట్టిస్తానికి కోసం ఇవన్నీ కూడా ఈ చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిడితే కల్తీ నెయ్యి వ్యవహారం కానివ్వండి అన్నీ కూడా పక్కగా ఇదైపోతాయి అని చెప్పేసి ఇష్టానుసారంగా చేస్తున్నాడు. కానీ నీకన్నా మేము తెలుగుదేశంలో నీకన్నా ఎక్కువ బూతులు మాట్లాడగలం. కానీ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఇక్కడ మా ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఎంపీ గారు కానివ్వండి, ఎవరైనా సరే క్రమశిక్షణే ముఖ్యం. తెలుగుదేశం పార్టీలో ఫస్ట్ మాకు నేర్పిందే క్రమశిక్షణ. లేకపోతే మమ్మల్ని మా నాయకుడు వదిలేస్తే నీకన్నా 100 రెట్లు బూతులు తిట్టగలం, నిన్ను తాట తీసేయగలం చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు కూడా మీరు జాగ్రత్తగా ఏమి మాట్లాడొద్దని చెప్పి మాకు ఆదేశాలు రావటం వల్ల నిన్ను వదిలేయటమే కానీ ఖబర్దార్ జోగి రమేష్ వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి, పేరు నాని వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి, రోజా వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి, ఈ రాంబాబు గారు వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే రాంబాబు అనేవాడు ఒక నీచమైన వ్యక్తి. ఎందుకు ఇటువంటి రాజకీయ నాయకులకి అసెంబ్లీలో ప్రవేశం లేకోకుండా జీవితకాలం నిషేధం విధించే చట్టం తేవాలని, అంబటి రాంబాబుని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ బంటుమిల్లి మండలం పెడన నియోజకవర్గం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం అన్ని పార్టీలలో.